ప్రేమఎంత మధురం సీరియల్ మంచి రేటింగ్తో ముందుకు పోతుంది. ఈ సీరియల్లో అను ఆర్య క్యారెక్టర్లు మంచి క్రేజ్ సంపాదించాయి. ముఖ్యంగా అను క్యారెక్టర్ చేస్తున్న హెచ్కే వర్ష కన్నడ సీరియల్ నటిగా మంచి క్రేజ్ సంపాదించి తెలుగులో ప్రేమఎంత మధురం సీరియల్లో అను క్యారెక్టర్లో నటిస్తూ ఏజ్ గ్యాప్ ఉన్న వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకొని తర్వాత తన భర్త కోసం అలాగే పిల్లల కోసం అలాగే వచ్చే సమస్యల కోసం ఎట్లా ఎదుర్కొంటుంది, తన కుటుంబానికి కాపాడుకోవటానికి చేసే ప్రయత్నాలే అను క్యారెక్టర్లో మంచి క్రేజ్ సంపాదించింది వర్ష. సీరియల్ కూడా ప్రస్తుతం మంచి రేటింగ్తో ముందుకు పోవటమే కాకుండా అను లుక్ కూడా అందరినీ తెలుగింటి ఆడపిల్లలాగా ట్రెడిషనల్ లుక్లో ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. చీరకట్టులో అందరినీ ఆకట్టుకోవడమే కాకుండా మంచి క్రేజ్ సంపాదించింది. ప్రతి ఇంట్లో ఇలాంటి అమ్మాయి ఉండాలి అనిపించేలాగా వర్ష తన నటన ద్వారా అలాగే తన కట్టు బొట్టు ద్వారా తెలుగు ప్రేక్షకులకి బాగా దగ్గరైందనే చెప్పచ్చు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని.